సప్త సముద్రాలు మన లైఫ్లో ఏదో ఒక టైంలో ఈ సప్త సముద్రాలు అనే పదాన్ని అనడం కానీ వినడం కానీ చేసుంటాం. అయితే ఈ సప్త సముద్రాలు ఏవి అంటే చాలా వరకు చెప్పే సమాధానం ఏంటంటే Pacific Ocean, Indian Ocean, Atlantic Ocean ఇవి. కానీ మన పురాణాల్లో ఉన్న సప్త సముద్రాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. అందుట్లో మొదటిది ఇక్షుసాగరం అంటే తేనె సముద్రం. 2 క్షీరసాగరం, దీనిలో నుంచి అమృతం పుట్టిందని లక్ష్మీదేవి జనించిందని చెప్పేసి మనకు తెలిసిన కథ. మూడవది దహిసాగరం అంటే పెరుగు సముద్రం. నాలుగవది త్రాతసాగరం అంటే నెయ్యి సముద్రం. ఐదవది సురసాగరం అంటే మద్యం, ఆల్కహాల్తో వైన్తో సాగరం. ఆరవది లవణసాగరం, ఉప్పు నీటి సముద్రం, ఇది మనకి ఎక్కువగా కనిపించే సముద్రం. ఇంకా ఏడవది జలసాగరం అంటే స్వచ్ఛమైన నీటితో సముద్రం, ప్యూర్ వాటర్తో సముద్రం. అయితే ఇవన్నీ కూడా వేరే డైమెన్షన్స్లో ఉండటం వల్ల మనకు వాటి గురించి వినిపించడం కానీ కనిపించడం కానీ చాలా తక్కువగా జరుగుతూ ఉంటుంది.